మేడ్చల్ జిల్లా మూడు మండల కేంద్రంలో ఎంఆర్పీఎస్ మూడు మండల అధ్యక్షుడు నల్లా కృష్ణ ఆధ్వర్యంలో ఎంఆర్పీఎస్ నాయకుడు సంబరాలు జరుపుకున్నారు ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగా చిత్రపటానికి పాలాభిషేకం చేస్తారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముప్పై సంవత్సరాల క్రిందట పదకొండు మందితో ఏర్పాటైన ఎంఆర్పీఎస్ నేడు లక్షలాది మందితో కొనసాగుతూ ఎంఆర్పీఎస్ యొక్క ముఖ్య లక్ష్యాన్ని నేడు చేరుకోవటం గర్వించదగిన విషయమని అన్నారు ఎస్సీ వర్గీకరణ కోసం మందకృష్ణ మాదిగా చేసిన ఉద్యమ కృషి ఫలించింది కాల్చి మిఠాయిలు చేసుకున్నారు ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ నాగరాజు కాంగ్రెస్ సీనియర్ నాయకుడు జర్రిపోతుల నరసింహు కేశాపురం మాజీ సర్పంచ్ ఇస్తారి ఆంధ్రాస్పల్లి మాజీ ఉప సర్పంచ్ జహంగీర్ కొల్లూరు మాజీ సర్పంచ్ శిల్ప ఆదిగిరి నాయకులు నవీన్ రాష్ట్ర అధ్యక్షుడు కొంపల్లి విజయ్ పౌరపల్లి ఎల్లం కొమ్ము నరేష్ నరసింహులు ఇరుమయ్య సురేష్ తదితరులు పాల్గొన్నారు ના જય માડી ગૌ જય ૫જ મલ૨ મય ૫ત મા ૨ામ Z Wel હ૫ત ઓદ પ મસંજ ઉપા! છુ કા��દ ભા�� જેં એમાભ घरमा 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 કફર હોય એને કફર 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 હા કફર હોય હા કફર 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 ક